రామరాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి అమూల్యకు పసుపు దంచే కార్యక్రమాన్ని మొదలు పెడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ, ధీరజ్ వాళ్ళు అయితే డ్యాన్సులు వేస్తూ పసుపు దంచడం మొదలు పెడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న నర్మదా, దే సాగర్ వాళ్ళు కూడా చాలా సంతోషంగా అయితే డ్యాన్సులు వేస్తూ ఉంటారు. అలా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే డ్యాన్సులు వేస్తూ చాలా సంతోషంగా అయితే పసుపు దంచుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రామరాజు అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య దగ్గరికి వచ్చి తనకు పసుపు రాసి ఆ అక్షంతలు వేసి ఆశీర్వదిస్తూ నా కూతురు చల్లగా ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా ఒకరినొకరు చూసుకుంటూ డ్యాన్సులు వేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ ప్రేమ వైపు చూస్తూ ప్రేమకైతే ఒక కర్చీఫ్ అయితే ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏంట్రా ఎందుకు కర్చీఫ్ ఇస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే నీ చెంపకి పసుపు అంటుకుంది తుడుచుకుంటావు అని ఇస్తున్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే తన చెంప మీద నిజంగానే పసుపు ఉండటం చూసి ఏంట్రా నువ్వే నా ఇలా చేస్తున్నావు, నువ్వే నా ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటే నీకు కర్చీఫ్ ఇవ్వడం కూడా తప్పులాగా ఉందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే అది కాదురా, ఇప్పుడు నువ్వే ఇలా మాట్లాడుతావు, మళ్ళీ నువ్వే నన్ను బాధ పెట్టే పనులు కూడా చేస్తావు, తర్వాత ఏడుస్తూ నేను ఒక మూలకు వెళ్ళాలి, అందుకే ఇలా అడిగాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే దీంతో పని కాదు కానీ అని చెప్పేసి అయితే అనుకుంటూ తన తన చేతితోని తనే ఆ కర్చీఫ్ పట్టుకొని తన చెంప మీద ఉన్న పసుపునైతే తుడుస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ధీరజ్ ఇలా నాతో చాలా చక్కగా నాకు దగ్గరగా ఉంటే నాకు ఆనందంగా ఉంటుంది, తను కసురుకున్నా సరే నాకు అంతే బాధగా అనిపిస్తుంది, మా ఇద్దరం ఇలా చాలా చక్కగా ఉండాలి, మంచి జంటగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.